అందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితాలకు స్వాగతం. ఇవాళ రెండు చక్కటి భర్తృహరి సుభాషితాలు చెప్పుకుందాం. ముందుగా, ఒకచో నేలను పవళించు ఒకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో నేలను పవళించు ఒకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో శాకములారగించు ఒకచో ఉత్కృష్ట శాల్యోదనంబు, ఒకచో శాకములారగించు నొకచో ఉత్కృష్ట శాల్యోదనంబు, ఒకచో బొంత ధరించు నొక్కొకతరిన్ యోగ్యాంబర శ్రేణి లెక్కకు రానీయడు, ఒకచో బొంత ధరించును ఒక్కొక్కతరి యోగ్యాంబర శ్రేణి లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్మదిన్, లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్మదిన్. ఎలాగైనా కార్యం సాధించాలనే పట్టుదల కలవాడు వీలును బట్టి ఒకచోట మామూలు భూమిపై పడుకుంటాడు, మరోచోట అందమైన పూలపాన్పుపైనే నిద్రిస్తాడు, ఒకచోట కాయగూరల ఆహారంగా గ్రహిస్తాడు, మరొక చోట శాలిధాన్యపు ఆహారాన్ని గ్రహిస్తాడు, ఒకచోట బొంతగుడ్డను ధరిస్తాడు, మరొక చోట పట్టు పీతాంబరాలే ధరిస్తాడు. కష్టాలు వచ్చాయని దుఃఖాన్ని కానీ, సుఖాలు వచ్చాయని సంతోషాన్ని కానీ పొందడు. రెండవ పద్యం. దానము భోగము నాశము, దానము భోగము నాశము, పూనికతో మూడు గతులు భువి ధనమునకున్, పూనికతో మూడు గతులు భువి ధనమునకున్, దానము భోగము ఎరుగని దీనుని ధనమునకు, దానము భోగము ఎరుగని దీనుని ధనమునకు గతి తృతీయమే పొసగున్. అవసరంలో ఉన్నవారికి దానం చేయటం, తాను అనుభవించటం, దొంగలు హరించటం అని ధనానికి మూడు దశలున్నాయి. ఎవడైతే దానము చేయక తాను అనుభవించకుండా ఉంటాడో వాడి ధనానికి మూడవ గతే పడుతుంది. అంటే అంతా దొంగల పాలే. స్వస్తి.